ముందుగా Velugu Vaartha ఛానల్ తరఫు నుండి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పట్టణంలో జామియా మసీద్లో ముస్లింల పవిత్ర మాసమైన రంజాన్ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేడ్చల్ నియోజకవర్గం టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుడు చామకూర మల్లారెడ్డి, మల్కాజ్గిరి టీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మరియు ఫిర్జాదిగూడ మేయర్ జక్కా వెంకటరెడ్డి పాల్గొని ముస్లింలతో కలిసి సామూహిక ప్రార్థనలో పాల్గొన్నారు. నెల రోజుల పాటు కఠోర ఉపవాస దీక్షలో ఉన్న ముస్లింలకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రంజాన్ సందర్భంగా ఉపవాస దీక్షలో ఉన్న ముస్లిం సోదరులకు ఖర్జూరా మరియు పలు రకాల పళ్లతో ఉపవాస దీక్షను విరమింపజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిందని, పవిత్రమైన రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులకు ఇవ్వవలసిన రంజాన్ కిట్లను అందించలేకపోవటం చాలా బాధాకరంగా ఉందని, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండగా ముస్లిం సోదరులకు అండగా ఉండేదని, మరలా పూర్వవైభవం రావాలంటే జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తుపై ఓటు వేసి మల్కాజ్గిరి నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో Ghatkesar municipal BRS party vice chairman Palugula Madhavareddy, Ghatkesar municipal BRS party అధ్యక్షుడు బండారి శ్రీనివాస్ గౌడ్, మున్సిపల్ కౌన్సిలర్లు సిహెచ్ వెంకటరెడ్డి, బండారి ఆంజనేయులు గౌడ్, బేతాళ్ల నరసింగారావు, కోఆప్షన్ సభ్యులు, సహకార బ్యాంక్ డైరెక్టర్లు రేసు లక్ష్మారెడ్డి, చందిపట్ల ధర్మారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బర్లా హరిశంకర్ ముదిరాజ్, బీఆర్ఎస్ నాయకులు బొక్క విష్ణువర్ధన్ రెడ్డి, బొట్ల కృపానిధి, మైనార్టీ ముస్లిం నాయకులు, మసీద్ కమిటీ అధ్యక్షుడు అనుభాయ్, ఉపాధ్యక్షుడు నబీ, కమిటీ సభ్యులు, ముస్లిం పెద్దలు, మేడ్చల్ జిల్లా BRS social media convener Siraj, Feroz Khan, BRS కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మా పార్లమెంట్ క్యాండిడేట్ రాగిడి లక్ష్మారెడ్డి అన్న గారు పెద్ద ఎత్తున మన జమ్మా మసీద్, మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున ఇఫ్తార్ అందిస్తున్నాము.
జామా మస్జిద్ ఘట్కేసర్,
ముస్లిం సోదరులందరూ కూడా వాళ్ళందరూ కూడా ప్రేమతోటి మేమందరం కూడా మా కేసీఆర్ ఎంబడి ఉంటాం, మా బీఆర్ఎస్ పార్టీ ఎంబడి ఉంటామని చెప్పి మా అన్నుబాయ్ కానీ వాళ్ళ మిత్రులందరూ కూడా, మా వైస్ చైర్మన్, మా మేయర్ అందరూ కూడా అందరం కూడా ఒక్క తాటి మీద ఉండి, ఎందుకంటే మా బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మాకు సాగునీరు ఇచ్చిండు, తాగునీరు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, ముస్లింలకు రంజాన్ నాడు కొత్త బట్టలు పెట్టిండు, కడుపు నిండా బిర్యానీ తినిపించిండు. అదే మాదిరిగా మాకు 2 ఎకరాలు శ్మశాన ఘాటుకు ఇచ్చిండ్రు. దానికి 45 లక్షలు కూడా మున్సిపాలిటీకి వెళ్ళి కూడా డబ్బులు కూడా దానికి డెవలప్మెంట్ ఇచ్చిండ్రు. ఇట్లా ఏ 10 ఏళ్ళలో ఏ సీఎం ఇయ్యలే, మన మాజీ సీఎం కేసీఆర్ గారు ఇచ్చిండ్రు. కాబట్టి ఆయన ఎప్పుడు ముస్లిం సోదరులం అందరం కూడా కడుపులో పెట్టుకొని మనసులో పెట్టుకొని ఆయన ఎప్పటికి కూడా మేము ప్రతిరోజు కూడా ఆయన మీద ప్రే చేస్తాం, నమాజ్ చేస్తాం ఆయన పేరు చెప్పి. ఎందుకంటే ఆయన చేసినట్టుగా భారతదేశంలో 28 మంది సీఎంలు ఉన్నారు, కానీ ఒక్క సీఎం కూడా ఆలోచన రాలే. మన తెలంగాణ సీఎం మన మాజీ కేసీఆర్ గారు మా ముస్లింల కోసం ఆలోచన చేసిండు, క్రైస్తవుల కోసం ఆలోచన చేసి వాళ్ళ వాళ్ళ పండుగలకు మంచిగా అన్ని రకాల కూడా సేవ చేసిన ఘనత ఏకైక సీఎం మన మాజీ సీఎం కేసీఆర్ గారు. అందుకే వాళ్ళని ఎప్పటికీ మర్చిపోరు వాళ్ళు. తప్పకుండా ఈరోజు కూడా మా రాగిడి
ముసబ్లకు జీతాలు కూడా ముసబ్లకు జీతాలు
కాదన్నా, ఈ సంవత్సరం బట్టలు ఇస్తలేరు కదా ముస్లిం ప్రజలకు రంజాన్ బట్టలు.
బట్టలు ఇస్తలేరు, వాళ్ళకు వాళ్ళ
అదే ఈ దానికి ఏం గురు ఏమంటారు?
ఇమానాలకు.
ఇమాంలకు జీతాలు వస్తలేవు. బీఆర్ఎస్ ఎప్పుడైతే రాలేదో అప్పటి సంది అన్ని బంద్ అయిపోయినాయి.
మరి పేదలకు బట్టలు దొరకలేదు, మీరేం చేస్తారు దానికి?
ఇప్పుడు మేమే ఇవ్వాలి చెప్తారు, ఎందుకు పెడుతున్నాం అందరికి. మేము మా ప్రభుత్వం పోయిన లోటు ప్రజలకు కనిపిస్తుంది. బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లుండే, కాంగ్రెస్ వచ్చినాక ఎట్లయింది, ఎన్ని బాధలు అవుతున్నాయి, ఎండలు ఎక్కువైనాయి, మంటలు మండుతున్నాయి, ఇంకా మే నెలలో ఇంకా ఎక్కువ అవుతాయి, నీళ్లకు ఇప్పుడే ఆ ట్యాంకర్లు తిరుగుతున్నాయి మున్సిపాలిటీలల్లో, అన్ని బాధలే.
నీళ్ళు లేవు.
కాబట్టి ఈ బాధలన్నీ మళ్ళీ పోవాలంటే మన BRS party MP candidate Ragidi Laxma Reddy అన్నను గెలిపియాలి. మనం అందరం కూడా భారీ మెజార్టీతోని గెలిపియాలి. ప్రజలు కూడా మనంబడే ఉన్నారు కాబట్టి అందరు కూడా మనంబడే ఉంటున్నారు. ఎందుకంటే ప్రజలకు కూడా అర్థమైంది. మొన్న మేము మర్చిపోయేసినాం కొంత ఓట్లు కాంగ్రెస్కు, అమ్మో నాయనో మాకు ఇక మళ్ళీ వేయమని చెప్పి ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్కి వేస్తామని చెప్పి బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా జాతీయ పార్టీలు మనకేం చేయలే, మన తెలంగాణను ఎవ్వరు అభివృద్ధి చేయలే. అభివృద్ధి చేసిండంటే ఒకే ఒక్కడు మన సీఎం, మాజీ సీఎం కేసీఆర్ గారు. తప్పకుండా కారు గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీ తోటి మా లక్ష్మణన్న గెలిపించాలని కూడా అందరికి కూడా ముస్లిం సోదరులకు చెప్తున్నారు.
రంజాన్ పండుగ శుభాకాంక్షలు. మరి ఈరోజు ఘట్కేసర్లో మరి ఇఫ్తార్ పార్టీలో మాజీ మంత్రివర్యులు మరి మేడ్చల్ శాసనసభ్యులు మల్లారెడ్డి గారు రావడం జరిగింది. ముస్లిం సోదరులందరూ కూడా ఇక్కడ ఇఫ్తార్ పార్టీలో మరి పాల్గొనడం జరిగింది. మరి ఇప్పుడే మల్లారెడ్డి గారు చెప్పారు. మరి సోదరులందరూ కూడా గత 10 సంవత్సరాల నుంచి వెళ్ళి రంజాన్ పండుగ అంటే మంచి పండుగ చేసుకునే వాళ్ళు. మరి ప్రభుత్వం నుంచి వెళ్ళి కూడా మరి బట్టలు వచ్చేది పేదవాళ్ళకు. అట్లే వాళ్ళు ప్రతిసారి రంజాన్ పండుగ తోఫాలు వస్తుండేది. అలాంటిది మరి ఏమైందో ఏమో ఈ ప్రభుత్వం వచ్చింది, అందరిని ఆదుకుంటా అన్నారు, అందరిని చూసుకుంటా అన్నారు, ఎవరిని చూసుకుంటలేరు, ఎవరిని పట్టించుకుంటలేరు. అందరికి తెలిసిన విషయమే. మాయమాటలు చెప్పారు కాంగ్రెస్ వాళ్ళు. మరి గద్ద మీద కూర్చున్నారు. కనీసం మరి రంజాన్ మాసంలో, పవిత్రమైన రంజాన్ మాసంలో మరి ముస్లిం సోదరుల గురించి ఆలోచించే పరిస్థితి లేదంటే ఈ విషయాలన్నీ కూడా మరి ప్రజలందరూ గమనిస్తున్నారు. ముఖ్యంగా మరి ముస్లిం సోదరులు గమనిస్తున్నారు. ఎప్పుడే కానీ ఏ పండుగ అన్నా కూడా కేసీఆర్ గారు పండుగ వాతావరణం తీసుకొచ్చి ప్రతి పండుగ ముస్లిమ్సే అనుకోండి, హిందూసే అనుకోండి, మరి క్రిస్టియన్సే అనుకోండి, ఎవరైనా ఏ పండుగలు ఉన్నా కూడా తోఫాలు ఇచ్చి పండుగ వాతావరణం తీసుకొచ్చింది కేసీఆర్ గారు. కాబట్టి ప్రతి ఒక్కరికి మేము విన్నపించేది ఒకటే, ముస్లిం సోదరులకైతే మేము విన్నపించేది ఒకటే. మరి మీకు తెలుసు, కేసీఆర్ గారు అంటే మీ అన్నలాగా మీ తమ్ముళ్ళలాగా ఉంటాడు, మీ బిడ్డలాగా ఉంటాడు. మేము కూడా మరి మల్లన్న గురించి అందరికీ తెలుసు, మల్లన్న కూడా అన్నలాగా తమ్ముళ్ళలాగా అందరితో మమేకమైపోయి ప్రతి ఒక్కరిని బాయ్ బాయ్ అని చెప్పి కలుపుకోపోతాడు. కాబట్టి మీరు మరి వచ్చే ఎన్నికలలో అందరికీ ముస్లిం బాయ్కి చెప్పేది ఏంటంటే మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. మల్లన్న ఎట్లయితే ఆశీర్వదించి మంచి మెజార్టీతో గెలిపించారో నన్ను కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరు తెలియజేసుకున్నా. Thank you, thank you very much.